Hi hello welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు కదా, నేను కూడా బాగున్నాను. వెల్, ఈ వీడియో అయితే ఫస్ట్ స్కూల్ బ్యాగ్ వాషింగ్తో స్టార్ట్ చేస్తున్నాను. మండే స్కూల్ హాలిడే ఉంది. యాక్చువల్లీ సాటర్డే ఒక ఈవెంట్ పని మీద బయటకు వెళ్ళాల్సి వచ్చి, సండే కొంచెం బాడీ పెయిన్స్ ఉన్నాయన్నమాట, post effects of the trip. అందుకని ఇంకా మండేనే డిసైడ్ అయ్యి వాష్ చేయడం స్టార్ట్ చేశాను. సోడా ఉప్పు, వెనిగర్, రిన్ లిక్విడ్ ఏదైతే ఉంటుందో వేసి వాషింగ్ మిషన్లో వేసేస్తే మనకి కొత్త బ్యాగ్ అంత తళతళ రాకపోయినా సెవెంటీ పర్సెంట్ అయితే ఫ్రెష్గా అయిపోతుంది. సో అది వాషింగ్ మిషన్ రన్ అవుతుంటే మా దోశలు ఉంటాయి కదండి, ఇప్పుడు రాగులు, జొన్నలు, సజ్జలు, మినప్పప్పు ఇదైతే కడిగేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అట్ the same time ఇంట్లో వాళ్ళకి కొంచెం వేరియేషన్ ఉండాలని చెప్పి వాళ్ళ వరకు ఇడ్లీ పిండి బ్యాటర్ని కూడా నానపెట్టేసుకున్నాను. ఇడ్లీకి రవ్వ ప్రెషర్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను రవ్వ ఏంటంటే రుబ్బుకునే టైంలో కడిగి పిండి వేసేస్తానన్నమాట. లలిత బ్రాండ్ రైస్ ఇడ్లీ రవ్వ చాలా బాగుంటుంది, పెద్దగా నానాల్సిన పని కూడా ఏమీ ఉండదు. So task number two successfully completed. ఇప్పుడైతే విపరీతమైన పని అనమాట. మండే మార్నింగ్ ఫైవ్కి లేచాను, నైట్ వన్ అయింది పడుకునేటప్పటికి. మళ్ళీ సరిగ్గా నిద్ర పట్టలేదు అనమాట కంప్లీట్గా. ఈ వ్లాగ్ ఏంటంటే మీకు టూ డేస్ది చూస్తారనమాట. టాస్క్ నెంబర్ త్రీ, హెయిర్కి ఆయిల్ పెట్టి ఇంచుమించు నెల అయిపోయింది. శ్రావణ మాసం అంతా హెయిర్ వాష్లుతోనే అయిపోయిందనమాట. సో కొబ్బరి నూనె, కొంచెం ఆముదం. నేను ఎప్పుడు ఇవి ఆల్మోస్ట్ హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి ఇంచుమించుగా ఏదైనా బ్రాండ్ ప్రమోషన్ ఉంటే తప్పించి ఇవి అన్నీ గానుగ నుంచి తెచ్చుకుంటున్నామండి. అండ్ ఈ కర్పూరం టిప్ నాకు డిగ్రీ డేస్ నుంచి అలవాటు. ఒక ఫ్రెండ్ ఉండేదన్నమాట, తను చెప్పింది ఆయిల్కి ఇలా కర్పూరం యాడ్ చేసుకుని నేను పెట్టుకుంటే ఎట్లాంటి స్కాల్ప్కి ఇష్యూస్ ఉన్నా పోతాయి, పేలు ఆర్ దురద అని. ఆముదం వేసాను కదా అని కర్పూరం యాడ్ చేసా, కొంచెం స్మెల్ బాగుంటుంది. అండ్ ఇలాంటి అరోమాటిక్ ఏమైనా చేసినప్పుడు కొంచెం హెడేక్స్ ఏమైనా ఉన్నా కూడా తగ్గుతాయి అని ఒక మిత్ ఉంటుంది కదా, అందుకని. సో నేను ఇంకా అప్లై చేసుకున్నదంతా ఏం చూపించలేదు. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే it's slow day కదా, నైన్ ఓ క్లాక్కి బ్రేక్ఫాస్ట్ ప్లాన్ చేసుకున్నాము. అరౌండ్ ఎయిట్ ఏం చేశానంటే జొన్నపిండి తీసుకుని దాన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉప్పు యాడ్ చేసుకుని దోశలు వేసుకోవడమే. దీంట్లో రైస్ అయితే నేను రైస్ ఫ్లవర్ యాడ్ చేయట్లేదు.
ఎందుకు ఏంటి అంటే నేను ఇంకొక రోజు ఎప్పుడైనా చెప్తాలేండి. నేను ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ నుంచి no rice, no sugar, no wheat అని అనుకుని తింటున్నాను. ఇంచుమించు వీక్లీ వన్స్ చీట్ డే అయిపోతుంది అనుకోకుండా ఎక్కడైనా తినేయడం అలాగా. కాకపోతే మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ నేను చాలా వరకు రైస్ని అవాయిడ్ చేస్తున్నాను అనమాట. అందుకని దోశలో కూడా నేను రైస్ ఫ్లోర్ యాడ్ చేయలేదు. కాకపోతే పేషెన్స్ ఉండాలి ఇది వేయడానికి, చిరగకుండా రావాలంటే చిన్న దోశలే వస్తాయి ఇవి. తగినంత వాటర్ యాడ్ చేసుకొని అచ్చం మన రవ దోశ పిండి, గోధుమ దోశ పిండి లాగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా. ఇదేంటంటే కొంచెం నేను మిగతా పనులు ఏవైనా ఉంటే అవి పూర్తి చేసుకుని బట్టలు ఆరేసుకోవడం అవన్నీ చేసి స్నానం చేసి వచ్చే టైంకి మంచిగా కొంచెం ఆ పిండి నాని ఉంటుంది. So first thing lunch box మా పాపకు లేదు కానీ మా హస్బెండ్కి ఉంది కదా. మా వరకు అయితే ఆనపకాయ కూర సరిపోతుంది ఇద్దరికి, because మేము కొంచెం కూర క్వాంటిటీ ఎక్కువ తింటాను నేను, అందుకని ప్రణవికి బెండకాయ చేయొచ్చు అన్నట్లు. సో తనకి టూ ఓ క్లాక్ లంచ్ తింటుంది ఇంట్లో ఉన్నప్పుడు, ఎందుకంటే లేచేదే టెన్ ఓ క్లాక్ కాబట్టి. ఫస్ట్ ఈయన వరకు అయితే ఆనపకాయ యూజువల్గా మేము పాలు పోసి పెసరపప్పు వేసి చేస్తూ ఉంటాము. నిన్న ఆల్రెడీ పెసరపప్పు ఆనపకాయ లూజ్గా పప్పు తిన్నాం కాబట్టి వెల్లుల్లిపాయ పోపు, బాలింత కూర అంటారు కదా, సో వెల్లుల్లిపాయ పోపు వేసి కూర సింపుల్గా చేసేసాను. నాకు ఇలాంటి సింపుల్ కూరలే చాలా ఇష్టం, హెల్తీగా అనిపిస్తుంది. కొంచెం ఆయిల్ తగ్గిస్తే కూడా మంచిగా అనిపించేది. కొంచెం ఈ వెజల్ ఏంటంటే అడుగు అంటేస్తుంది. హోమ్ సెంటర్లో కొని కూడా ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోయింది. నేను ఇండస్ వ్యాలీ కొందామా, బర్గ్నర్ అని ఉంది అమెజాన్లో బెస్ట్ సెల్లర్, అది కొందామా, ట్రైప్లై ఇవి చూస్తున్నాను. ఎప్పుడో తీసుకోవాలి ముహూర్తం పెట్టి. సో ఆనపకాయ కూర అయితే అక్కడికి అయిపోయిందనమాట. వెరీ బేసిక్, పసుపు ఉప్పు వేసేసి మగ్గించేయడమే, వాటర్ ఏదైనా ఉంటే అది ఎవాపరేట్ అయ్యేదాకా. ఇలాగా డిఫరెంట్ కంట్రీ మ్యాప్స్ అయితే వస్తాయన్నమాట. మీరు మీ గ్లోబ్ ఉంటే ఇంట్లో వరల్డ్ మ్యాప్ తీసి చూసి అది ఏ కంట్రీయో డిసైడ్ అవ్వచ్చు. మాది బ్రేక్ఫాస్ట్ కదా అయిపోయింది. చెప్పాను కదా మా హస్బెండ్ లంచ్ బాక్స్ కానీ పెరుగన్నం వరకు కలిపిచ్చేసి కూర అండ్ రైస్ సపరేట్ పెడతా. నా డిప్ చేసుకోవడానికి పెరుగన్నంలో కొంచెం అల్లం పచ్చడి అయితే ఇలా వైట్ రైస్ మీద పెట్టాను, సో that messy అయిపోకుండా ఉంటుంది అని. ఉదయం పూట ఏంటంటే ఎవరికి ఆఫీస్ ఉన్నా స్కూల్ ఉన్నా నాకు రన్నింగ్ రేస్ అవుతూ ఉంటుంది, రెండు సైమల్టేనియస్గా చేస్తూ. సో ఇది ఒక దేశపు మ్యాప్ అన్నమాట. మ్యాప్ని తెలుగులో ఏమంటారు నాకు చెప్పండి, నాకు గుర్తు రావట్లేదు, తెలియదు అనుకుంటా నాకు, లేకపోతే వెంటనే స్ట్రైక్ అయ్యేది. సో తర్వాత చాలా పని చేశాను, అదంతా రికార్డ్ చేయడానికి కూడా ఓపిక లేదనమాట. అప్పుడు వెజిటబుల్స్ అన్నీ క్లీన్ చేసుకుని ఫ్రిడ్జ్ని ఆర్గనైజ్ చేసుకుని కట్ చేసుకోవాల్సినవి దొండకాయలు, బెండకాయలు లాంటివన్నీ కట్ చేసుకుని ప్రణవ్యకి కూర చేసి, నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్కి అన్ని ప్రిపరేషన్స్ కదా. అరౌండ్ టూ థర్టీ త్రీ నేను దోశ బ్యాటర్ అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. రాగులు, జొన్నలు అది గ్రైండ్ చేసేటప్పుడే సాల్ట్ వేస్ట్ చేసేసుకున్నాను. బాగా మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే మిక్సీ జార్లో లాస్ట్లో వాటర్ యాడ్ చేసి దీనిలో పోసాను కాబట్టి ఈవెన్గా మిక్స్ అవ్వాలని చెప్పి. So for the next two days ఎత్తుక్కోక్కర్లేదు డిన్నర్కి ఆర్ బ్రేక్ఫాస్ట్కి ఏం కావాలన్నా. అది మంచిగా ఇడ్లీకి అయితే గ్రైండ్ అవుతుంది. ఇంకో టూ మినిట్స్లో పప్పు కూడా నలిగిపోతుంది. నేను ఇక్కడ ఇడ్లీ రవ్వ పిండి పక్కన పెట్టేసుకున్నాను. మనం రోబో కంటే ఫాస్ట్గా పనిచేసేస్తామండి పనులు ఉన్నప్పుడు ఆడవాళ్ళం, మనల్ని ఎవరు గుర్తించరు, అదొకటే. సో యూజువల్గా పెద్ద స్టీల్ దాంట్లో పెట్టేస్తాను, అంత బ్యాటర్ రుబ్బట్లేదు కాబట్టి క్వాంటిటీ తగ్గించానని టప్పర్ వేర్ దాంట్లోనే పెట్టాను. సో మొత్తానికైతే ఇడ్లీ దోశ బ్యాటర్ కూడా రెడీ. ఈవినింగ్ సంగీతం క్లాస్ అవుతుంటే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు ఇది ఇచ్చారనమాట. మంత మంత్రాలయం నుంచి ప్రసాదం ఇచ్చారు రాఘవేంద్ర స్వామిది అని. అరేవా అష్టమి గడియల్లో వచ్చింది. రాఘవేంద్ర స్వామి కృష్ణ భక్త కదా, సో యాక్చువల్గా ఆయన్ని కృష్ణ అవతారం కింద కూడా కన్సిడర్ చేస్తారు, కరెక్ట్గా తెలియదు నాకు కూడా. మేము వెళ్ళాం మంత్రాలయం, చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చక్కగా ప్రసాదం కొంచెం నోట్లో వేసుకున్నాను. ఇదేంటంటే చెస్ అండ్ చెక్కర్స్ అని ఏదో ఉంది, అమెజాన్లో కొన్నాను అనమాట. ప్రణవ్యకి రాఖీ గిఫ్ట్ కింద మనీ ఇస్తే యూస్ఫుల్గా ఉంటుందిలే అన్నట్లు. ఇక్కడైతే ఆడుతోంది. ఆల్రెడీ మేము సోఫా మీద ఆడుతున్నాము, అక్కడ వీడియో తీయడం కుదరట్లేదు, షేకీ అయిపోతుందని కింద కూర్చొని ఆడుతున్నప్పుడు మీకు అది షేర్ చేస్తున్నాను. మీకు ఇవి thousand rupees, eight ninety nine rupees అలా నుంచి స్టార్టింగ్లో ఉన్నాయి. మ్యాగ్నెటిక్ బోర్డ్, వుడెన్ బోర్డు చూడొచ్చు. ఇది యాక్చువల్గా ఎప్పటి నుంచో కొందామని చూస్తున్నాను. పల్లవి వాళ్ళ ఇంట్లో ఆడింది. అండ్ మా అపార్ట్మెంట్లో నేను వేరే వాళ్ళకి నార్మల్ది ఆర్డర్ చేసి ఇచ్చా బర్త్డే గిఫ్ట్ కింద. అప్పటికప్పుడు తెలిసిందనమాట కేక్ కటింగ్ ఉంది అని. సో అప్పుడు నేర్చుకుంది వాళ్ళ ఇంట్లో, ఇంట్రెస్ట్ ఉంది కదా, ఆడుతోంది కదా, ఎందుకు కొనకూడదు అని ఆర్డర్ చేస్తే నిన్న వచ్చింది ఇది. సో బాగానే గేమ్ ఆడింది. ఏది ఏ డైరెక్షన్లో ఎలా మూవ్ చేయాలి అది మాత్రం బాగా తెలిసింది. దేన్ని ఏమనాలి, ఏ ఏమని పిలుస్తారు కాయిన్స్ అన్నిటిని అని. ఆ ఏజ్కి నాకు అస్సలు తెలియదు. నేను ఒక అరౌండ్ ఫోర్త్ క్లాస్ అనుకుంటా, ఫిఫ్త్ అలా సిక్స్త్ అప్పుడు మా అమ్మమ్మ నేర్పించింది మాకు. అది ఇంచుమించు నా పెళ్ళి వరకు ఉంది ఆ చెస్ బోర్డ్ మా అమ్మమ్మ ఇంట్లోదైతే. చూడండి ఇప్పుడు మేము సరదాగా ఆడింది.
Yes.
Okay, come on, <clears throat> whites should start కదా. Two steps,
Yeah.
two steps.
Uh, uh,
No, here right? Two steps
no. One.
there.
Uh, I should I should my inside.
Huh? Kila?
ఎలా కిల్తావు? ఆగు, నువ్వు పెట్టావు కదా.
Again.
ఓకే, నువ్వు పెట్టావా ఫస్ట్ ఇది?
Better? Mm.
నేను ఇది పెట్టకూడదు.
Mm.
Thank you for telling me kill.
<laughs> Mom. Then you keep here.
Oh చెప్పు.
Now, one. You have to get nine.
If I kill you here, you will kill me from there. Anyways, you will kill me in the next move. So I move here.
Ah,
Wrong?
One.
Are you sure?
I can't have your
What will happen if you move here? What will happen if you move there?
I don't know.
You tell me what is there opposite to it. My by my pawn is there.
Uh, your pawn.
That's gonna kill him, right? So put it back. Yeah.
Ah.
Think what to move.
Ah, ah, uh-oh.
No, no back. No back killing.
Only front, ah.
Ah, no backstabbing.
Mm-hmm. This can only go this, this.
No, no, that won't go there and there.
Boing. Oh, it's your turn.
Okay.
Hey, Ma, how can the bicep jump?
It won't jump.
Only the knight.
Wait, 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 wait.
Are you sure? Mm. Easy peasy.
Lemon squeezy. Move, move.
Uh, um, I, ah,
Okay.
one block. Are you sure?
Yes, I am.
One. Ah, then I should kill you.
Hmm, you kill me. I'll tell you what I'm gonna do. You put it here.
Then I kill you.
ఇవి కింద పెట్టాలి నాన్న. Okay, are you there?
Three! It only go, can go L shape, not.
ఇక్కడ వస్తే you will kill me కదా, ఇటు వచ్చినా you will kill me.
Uh, <laughs>
So
the
going there.
uh,
Okay, mood.
Hey, Mom.
You should see while playing carefully.
Um, um, well, um, uh,
Actually, you're right. You can kill me now.
how?
Put it here.
Uh, uh, I think the biceps gonna. <laughs> No, I should kill you.
<laughs> No, cross killing, no. L shape లో కిల్ చేయాలి.
Um, are you sure you're going to kill me?
Kill, అందుకే నేను అలా ప్లే చేశా.
Uh, uh, I see. This is here.
అసలు
This is.
ఇంక నేను ఆడలేను, నువ్వు ఆడుకుంటా ఒక్కదానివే కూర్చుని.
The.
నేను వెళ్ళి కుకింగ్ చేయాలి కదా. You done? అర్థమైందా గేమ్? రోజు కొంచెం సేపు ఆడదాం. మేము మ్యూజిక్ క్లాస్ అయిన తర్వాత స్టార్ట్ చేసాం. అప్పటికే సెవెన్ ఫార్టీ ఫైవ్ ఎయిట్ మధ్యలో ఉందన్నమాట. ఇంకా తనకి dinner time, sleep time, school ఉంది కాబట్టి ట్యూస్డే అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాం మేము. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత రొటీన్ ఏదైతే ఉంటుందో అంట్లు సర్దుకోవడాలు, స్టవ్ కడుక్కోవడాలు అవన్నీ నేను షేర్ చేయలేదు ప్రస్తుతానికి ఈ వీడియోలో. నెక్స్ట్ ఎప్పుడైనా క్లీనింగ్ వీడియోస్ చేసినప్పుడు షేర్ చేస్తాను. నిన్నంతా చాలా బిజీ డే. పొద్దున్న నుంచి క్లీనింగ్లు, కటింగ్, వెజిటబుల్స్ అన్నీ చేసుకొని గ్రైండింగ్లు, నైట్ అంతా స్కూల్ ప్రాజెక్ట్ చేశాను. సాటర్డే యాదగిరిగుట్ట వెళ్ళి రావడం వల్ల సండే బాగా ఫీవరిష్గా అనిపించి బద్ధకం వచ్చేసింది. మండే స్కూల్ ఒక్కటే లేదు, మిగతా అంతా నార్మల్ రొటీన్ గడిచిందనమాట. సో సరైన నిద్ర అయితే లేదు. ట్యూస్డే మార్నింగ్ అరౌండ్ ఫోర్కి మెలకు వచ్చింది. బట్ స్టిల్ మా ఫ్రెండ్కి ఫోర్ థర్టీకి లేపమని చెప్పాను, పాపం తను లేపింది. ఇంకా గీజర్ ఆన్ చేసి ఫ్రెష్ అయ్యి మా మేడ్ వచ్చే టైంకి నేను ముగ్గంతా వేసుకుంటూ కూర్చున్నాను అనమాట. నాకు ఉదయం పూట సన్ రైజ్ ఇలా చూడడం చాలా నచ్చుతుంది. హెయిర్ వాష్ అయితే మంచిగా చేసుకున్నాను శ్రావణ మంగళవారం అని చెప్పి. కృష్ణాష్టమి కూడా నేను ఇవాళే చేసుకుంటున్నాను. యూజువలీ ఏంటంటే తగులు మిగులు అని చూస్తారు కదా, మేము మిగులు చేసుకుంటాం కదా, అందుకని చెప్పి ఇవాళ ఆరు నలభై మూడు వరకు అష్టమి గడియలు ఉన్నాయి, తర్వాత అంతా నవమి వచ్చేస్తుంది అని. ఇక్కడైతే చక్కగా నెమలి పింఛము, వేణువు స్వామికి చాలా ఇష్టమైనవి కదా, దాన్ని గూగుల్ చూసి నాకు వచ్చినట్టుగా తీసుకుని చేశానన్నమాట. యూజువల్గా పిండితో పాదాలు వేస్తూ ఉంటాను, కానీ ఇల్లంతా రచ్చ రొచ్చు అయిపోతుందని చెప్పి స్కూల్ హడావిడిలో చక్కగా స్టెన్సిల్తో పాదాలు ఉంటే చిన్న సైజ్ తీసుకుని అవి వేసాను అనమాట. కనిపించాలి కదా పాదాలు అని చెప్పి కొంచెం వాటిని హైలైట్ చేయడానికి చామంతి పూలతో అటు ఇటు కొంచెం డెకరేట్ చేశాను. ముందుగా అయితే లోపలికి వచ్చి దీపం వెలిగించుకుంటున్నాను. కామాక్షి దీపం అండ్ నార్మల్ కుందులు పెట్టాను. కామాక్షి దీపం ఏంటి అంటే ఇవాళ ట్యూస్డే కదా, యూజువల్గా ఫ్రైడే పెడుతూ ఉంటా, నాకు ఎందుకు ఇవాళ పెట్టాలనిపించి పెట్టాను అనమాట.
వాటికి గంధం బొట్లు, పసుపు బొట్లు పెట్టుకుని ఆవు నెయ్యి దీపమే పెట్టుకుంటున్నాను శ్రావణ మాసం మ్యాక్సిమం. నా దగ్గర ఉడిపి నుంచి తెచ్చిన ఇత్తడి కృష్ణుడి బొమ్మ ఉంది చిన్నది. దానికే నేను ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి పాలు, పెరుగు, పంచదార, మన ఏమంటారు పంచామృతాలతో చక్కగా తేనె అన్నీ వేసి అభిషేకం చేస్తాను. బట్ స్కూల్ హడావిడి అండ్ అంత ఎనర్జీ కూడా లేక నార్మల్గా అష్టోత్తర శతనామావళి షోడశోపచార పూజ వరకు చేసుకున్నాను. ఈ దండ ఏమో అమ్మ వచ్చినప్పుడు ఆదివారం నన్ను సరదాగా మేము వెళ్ళకపోతే మా అమ్మాయిని వచ్చి చూస్తూ ఉంటుంది, కట్టించిందనమాట. విరజాజులు కోస్తే అవి కృష్ణుడికే వేద్దామని ఫ్రిడ్జ్లో అట్టు పెట్టాను. ఇలాగా అష్టోత్తరం అయితే చదువుకున్నాను. తులసి దళం పెట్టి చక్కగా అటుకులు, పాలు, పంచదార గౌరమ్మకి నైవేద్యంగా పెట్టుకున్నాను అనమాట. ఒక పక్క కృష్ణాష్టమికి కృష్ణాష్టోత్తరం, శ్రావణ మంగళవారం ఆఖరి వారం కదా ఇవాళ, అందుకని గౌరీదేవికి అష్టోత్తర శతనామావళి కుంకుమతో చక్కగా చేసుకుని కాసిన విరజాజి పూలు ఉంటే ఆ పసుపు గౌరీ విగ్రహం లాంటిది ఉంటుంది అందరింట్లో, ఆ అమ్మ మీద పెట్టుకుని చేసుకున్నాను అనమాట. ఎంత ఇచ్చి ఏమి ఇచ్చినా స్వామికి పాలు, పెరుగు, అటుకులు మరియు ప్రీతికరమైన తులసి దళం ఉంటే చాలు. అండ్ మరియు విష్ణు అలంకార ప్రియుడు కాబట్టి బాగా అలంకరిస్తే విష్ణుమూర్తి చాలా హ్యాపీ ఫీల్ అయిపోతారు అనమాట. మన ఆడవాళ్ళలాగా ఎంత రెడీ అయితే అంత ఇష్టపడతాం కదా మనం మనల్ని చూసి. ఇక్కడైతే లంచ్ బాక్స్ టైం. నిన్న బెండకాయ ఫ్రై చేశానా, అమ్మ సేమ్ నాకు మళ్ళీ కావాలి అంది. ఇంకా ఆ వెజిటబుల్ బా బాస్కెట్లో వెజిటబుల్ అయ్యేదాకా ఇంకా అదే తింటుంది అన్నట్లు బెండకాయలు చేసేసాను. బస్ స్నాక్స్ కోసం కొంచెం హల్దీరామ్స్ ఆలు భుజియా ఉంటే పెట్టాను అనమాట. అసలు ఫ్రూటే వద్దమ్మా కొన్ని డేస్ నాకు అని చెప్పేసింది. ఇడ్లీ పిండితో పలుచగా రొట్టె ముక్కలాగా వేసి కట్ చేసి టొమాటో పచ్చడి డిప్పింగ్కి ఇచ్చాను. ఆఖరి శ్రావణ మంగళవారం అన్నాను కదా, మా మరదలైతే ఇక్కడ పూజ చేసుకుంది. నేను వెళ్ళి బుట్టవాయనం తీసుకోవాలి కాబట్టి వెళ్ళాను. చక్కగా పది తాంబూలం ప్యాకెట్లు కట్టి సర్ది పక్కన పెట్టాను అనమాట. అలా ఎవరైనా పూజ చేసుకుంటున్నప్పుడు హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి స్ట్రెస్ తగ్గుతుంది, టెన్షన్ లేకుండా ఫోకస్ అంతా దేవుడి మీదే ఉంటుంది అన్నట్లు. యాక్చువల్గా నేను పడుకుంటుంటే మా తమ్ముడు కాల్ చేసి వచ్చేయచ్చు కదా ఏం చేస్తా అన్నాడు. పాయింటే కదా వెళ్తే హెల్ప్ఫుల్గా ఉంటుందని వెళ్ళి ఇలాగా అన్నీ సర్దుకున్నాం అనమాట. వెళ్ళి తను అందరికీ వాయినాలు అయితే ఇచ్చుకుని వచ్చింది. కృష్ణ భజన్తో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తాను, వినండి. హే గోవింద హే అనంత నంద గోపాల మోహన మురళీధర శ్యామ గోపాల, హే గోవింద హే అనంత నంద గోపాల సుందర గిరిధారి హరే నటవరలాల మాధవా కేశవ మదన గోపాల హే గోవింద హే అనంత నంద గోపాల మోహన మురళీధర శ్యామ గోపాల హే గోవింద హే అనంత నంద గోపాల కమల నయన కృష్ణ హరే గోపీలోలా రుక్మిణీ వల్లభ గాన విలోల హే గోవింద హే అనంత నంద గోపాల మోహన మురళీధర శ్యామ గోపాల హే గోవింద హే అనంత నంద గోపాల నీలమేఘ శ్యామల శ్రీ గోపాల కోమలాంగ సుందర వేణుగోపాల హే గోవింద హే అనంత నంద గోపాల మోహన మురళీధర శ్యామ గోపాల హే గోవింద హే అనంత నంద గోపాల బృందావన సంచారి గిరిధరలాల గోపీజనమానస నందకిశోర హే గోవింద హే అనంత నంద గోపాల మోహన మురళీధర శ్యామ గోపాల హే గోవింద హే అనంత నంద గోపాల నంద గోపాల నంద గోపాల నంద గోపాల. ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. లెందీగా కావాలన్నారని మ్యాక్సిమం నా ఎఫర్ట్స్ అన్నీ పెట్టి ట్రై చేశాను. నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా ఏం వీడియోస్ చూడాలనుకుంటున్నారు మన ఛానల్ ద్వారా సజెస్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much. ఆగండోయ్, like చేయడం మాత్రం మర్చిపోకండి. See you in tomorrow's video. Bye for now.